విశాఖలో ఓ యువకుడి కిడ్నాప్ కలకలం రేపింది. కుటుంబీకులకు ఆగంతకులు ఫోన్ చేసి పదిహేను లక్షలు డిమాండ్ చేయడంతో భయంతో పోలీసులను ఆశ్రయించారు. రంగంలోకి దిగిన ప్రత్యేక బృందం కుర్రాడి ఆచూకీ కోసం ప్రయత్నిస్తోంది.
విశాఖలో మణికంఠ అనే యువకుడి కిడ్నాప్ కలకలం రేపింది. Gopalapatnam లక్ష్మీనగర్ ఎఫ్ బ్లాకుకు చెందిన ఇరవై ఏళ్ల మణికంఠ మూడు రోజుల క్రితం అదృశ్యమయ్యాడు. స్నేహితుల దగ్గరికి వెళ్లి ఉంటాడని కుటుంబీకులు భావించారు. తెల్లారిన ఇంటికి రాకపోవడంతో మణికంఠ గురించి తెలిసిన చోట్ల ఆరా తీశారు. అయితే ఆచూకీ కోసం వెతుకుతుండగానే వచ్చిన ఫోన్ కాల్ మణికంఠ కుటుంబీకులను ఆందోళనలోకి నెట్టింది. కిడ్నాప్ చేశామంటూ సాయంత్రం నాలుగు గంటల సమయంలో అతని సోదరికి ఫోన్ చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. మణికంఠను చంపేందుకు పది లక్షల రూపాయలు ఆఫర్ ఇచ్చారని, పదిహేను లక్షలిస్తే క్షేమంగా వదిలేస్తామని చెప్పారు కిడ్నాపర్లు. ఈ విషయాన్ని ఎవరికి చెప్పినా ప్రాణహాని ఉంటుందని హెచ్చరించారు.
చెప్పడం ఏంటంటే పది లక్షలకి ఎవరో చంపేయమని వాళ్ళు చెప్పినట్లు, మీరు పదిహేను లక్షలు ఇస్తే చంపకుండా వదిలేస్తామన్నట్టు చెప్పారు. తర్వాత ఈ కుర్రవాడు తాలూకు నడవడికపై కూడా కొంత అనుమానాస్పదంగా ఉంది. ఎవరైతే కనిపించట్లేదో కిడ్నాప్ కాబడ్డాడో కుర్రవాడి పైన కూడా ఆ ఆ యాంగిల్లో కూడా వెరిఫై చేస్తుంది. ఏది ఏమైనా ఈ కేసులో మంచి పురోగతితో వాస్తవాన్ని వెలికి తీస్తామని నమ్మకం అయితే ఉంది.
ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో Gopalapatnam పోలీసులకు ఫిర్యాదు చేశారు మణికంఠ కుటుంబ సభ్యులు. ఎవరైనా కిడ్నాప్ చేశారా లేక డబ్బుల కోసం తానే కిడ్నాప్ డ్రామా ఆడుతున్నాడా అనే కోణంలో విచారణ ప్రారంభించారు పోలీసులు. అటు ఫోన్ కాల్ ఎక్కడి నుంచొచ్చింది, అతడు చివరిసారిగా ఎవరెవరిని కలిశాడు, ఎవరెవరితో ఫోన్లో మాట్లాడాడు అనే విషయాలపై దృష్టి పెట్టారు.